హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhagya makeup artist. Welcome back to my channel Bhagya vlogs and beauty tips. So నేనైతే బ్యూటిషియన్ కోర్స్ స్టార్ట్ చేశాను కదండి, ఇది day 2 అనమాట. లాస్ట్ వీడియోలో మీకు ఐబ్రో థ్రెడ్డింగ్ ఎలా చేయాలనేది చాలా క్లియర్గా అయితే చెప్పాను. ఈ వీడియోలో వచ్చి waxing కోసం అయితే చెప్తున్నానండి. నిజంగా ఎవరికైతే నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉందో అలాంటి వాళ్ళు అయితే తప్పకుండా నోట్స్ అయితే ఒకటి మెయింటైన్ చేయండి. సో ఈ రోజు వచ్చి క్లాస్ waxing అనమాట. Waxing అంటే ఏంటో చాలా మందికి తెలీదు. సో waxing అంటే ఏం లేదండి, అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేసే పద్ధతినే waxing అంటారనమాట. మనకి ఎక్కడైతే అవసరం లేకుండా హెయిర్ అనేది గ్రోత్ అవుతుందో దాన్ని రిమూవ్ చేసే పద్ధతినే waxing అంటారు. ఈ waxing మనకి 2 టైప్స్లో అయితే ఉంటుందండి. ఒకటి హాట్ వ్యాక్స్, రెండు కూల్ వ్యాక్స్ అనమాట. మనకి ఎక్కువగా పార్లర్స్లోని హాట్ వ్యాక్స్నే చేస్తారు, కూల్ వ్యాక్స్ అయితే అంతగా చేయరండి. సో ఈ హాట్ వ్యాక్స్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా స్లోగా అవుతుంది కాబట్టి ఎక్కువ హాట్ వ్యాక్స్ని ప్రిపేర్ చేస్తారు. సో ఈ waxing ఎన్ని రకాల పద్ధతుల్లో చేయొచ్చు అంటే, ఒకటి జెల్ బేసు, రెండు బీన్స్ బేసు, మూడు క్రీమ్ బేస్ అండి. ఈ 3 పద్ధతుల్లో పార్లర్లో అయితే చేస్తారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, చాలా సేఫ్ అనమాట. సో ఇప్పుడైతే ఈ waxing చేయడానికి ఏమేమి కావాలో చెప్తాను, నోట్ చేసుకోండి.
ఇది వచ్చి హనీ వ్యాక్స్ అండి. నెక్స్ట్ రీకాలోని క్రీమ్ వ్యాక్స్ అనమాట ఇది. అలానే బీన్స్ వ్యాక్స్ అండి. ఈ విధంగా ఉంటాయి బీన్స్, మనకి చాలా కలర్స్లో అయితే ఉంటాయండి. నెక్స్ట్ ఒక హీటర్ కావాలి. మీరు బిగినర్స్ కాబట్టి చిన్న సైజులో ఉన్న హీటర్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చి వ్యాక్స్ నైఫ్ అండి. నార్మల్ నైఫ్ లాగా షార్ప్గా అయితే ఉండదు. ఇది యూజ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఇలాంటి వుడెన్ స్టిక్స్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇవైతే వన్ టైం యూజింగ్కేనండి, ఒకసారి యూజ్ చేసి పాడేయచ్చు. క్లయింట్ కూడా ప్రొఫెషనల్గా ఉంది అని ఫీల్ అవుతారు. నెక్స్ట్ ఇలాంటి స్పాంజ్ అయితే ఒకటి ఉండాలి. సో ఇప్పుడు waxing ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. ఇది వచ్చి హనీ వ్యాక్స్ అండి. మనకి ఇది జెల్ బేస్లో ఉంటుంది. దీన్ని మనం వ్యాక్స్ హీటర్లో వేసి కొంచెం కరిగించాలి. ఇది మనకి ఇలా థిక్గా ఉంది కదా, వ్యాక్స్ హీటర్లో వేసి కరిగిస్తే పలచగా అవుతుందన్నమాట. ఇది మనకి తీగలాగా సాగాలి, అప్పుడు మాత్రమే మనం waxing చేయడానికి బాగుంటుంది. సో ఈ విధంగా మెల్ట్ అవుతుంది. మీరు వ్యాక్స్ నైఫ్ పెట్టి కలుపుతూ ఉంటే మీకు కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుందన్నమాట. మీరు waxing చేసేటప్పుడు వ్యాక్స్ హీటర్ మీద ఈ నైఫ్ని పెట్టేసినట్లయితే చాలా వేడిగా అయిపోతుందన్నమాట. తర్వాత ఎప్పుడైతే మనం క్లయింట్కి waxing జెల్ అప్లై చేసామో సో వాళ్ళకి స్కిన్ అనేది బర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, బొబ్బలు కూడా వచ్చేస్తాయండి. సో ఈ నైఫ్ ఎప్పుడు కూడా పక్కన వేరే బాక్స్ మీద కానీ వేరే స్టూల్ మీద కానీ పెట్టడం మంచిదన్నమాట. సో ఇప్పుడైతే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. సో ఇది పలుచగా అయిపోయింది కదా అనేసి మీరు వ్యాక్స్ హీటర్ని ఆఫ్ చేసేయకూడదండి. ఆపేసినట్లయితే మళ్ళీ ఇది థిక్గా అయిపోతుంది. ఇప్పుడైతే ఈ టాల్కమ్ పౌడర్ని హ్యాండ్ మొత్తానికి అప్లై చేయాలండి, ఎందుకంటే స్వెట్ పట్టకుండా ఉండడానికి. చాలా ఈజీగా అయితే హెయిర్ రిమూవ్ అయిపోతుందండి. నెక్స్ట్ వ్యాక్స్ స్ట్రిప్ అనమాట. ఈ వ్యాక్స్ స్ట్రిప్ ఎలా అంటే మనకి గరుగ్గా ఉన్న వైపు పై వైపుకు ఉండాలి, స్మూత్గా ఉన్న వైపు కింద వైపుకు ఉండాలండి. ఇప్పుడు వ్యాక్స్ జెల్ తీసుకుని తనకి హెయిర్ గ్రోత్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే అప్లై చేయాలన్నమాట. కింద వైపుకుంటే ఇలా కింద వైపుకే అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఎటువైపు అయితే స్మూత్గా ఉంటుందో అటువైపు పెట్టి మనకి ఆపోజిట్ డైరెక్షన్లో రిమూవ్ చేయాలండి. ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో రిమూవ్ చేసినప్పుడే హెయిర్ అనేది వస్తుందన్నమాట. మనం కింద వైపుకి అప్లై చేసాము, ఇప్పుడు పై వైపుకి మనం రిమూవ్ చేస్తున్నాం అనమాట. ఇలా ఒకేసారి ఫాస్ట్గా రిమూవ్ చేయడం వల్ల తనకి అంతగా పెయిన్ అనిపించదండి. సో తిను యంగ్ ఏజ్ కాబట్టి నేనైతే కింద సైడ్ పట్టుకోవట్లేదు. సో చాలామంది ఏజ్డ్ పర్సన్స్ వస్తారు, అలాంటప్పుడు హ్యాండ్ కింద భాగంలో పట్టుకుని మీరు రిమూవ్ చేయాల్సి ఉంటుంది. హ్యాండ్ పట్టుకోలేనట్లయితే వాళ్ళ స్కిన్ లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. చాలామంది సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి కట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఫస్ట్ అయితే మీ కాళ్ళ మీద మీరు ప్రాక్టీస్ చేయండి, అప్పుడు మాత్రమే మీకు waxing ఎలా చేయాలనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. సో ఏది ప్రాక్టీస్ లేకుండా రాదండి.
సో ఈ waxing చేయించుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే డెడ్ సెల్స్ రిమూవ్ అవుతాయి, స్కిన్ స్మూత్గా మారుతుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది. మనకి చాలా ట్యాన్ ఉంటుందండి ఈ హెయిర్ మధ్యలో, ఆ ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది, స్కిన్ స్మూత్గా మారుతుంది. అలానే మనకి గ్లో కూడా వస్తుంది అనమాట. ఇందులో మనకి H2O2 ఉండడం వల్ల స్కిన్ హెయిర్ గ్రోత్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. గ్లిజరిన్ ఉండడం వల్ల మనకి స్కిన్ అంతా కూడా గ్లోగా కనిపిస్తుంది అనమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి waxing చేసే విధానంలో. waxing చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే చేయాల్సి ఉంటుంది, ఎలా పడితే అలా చేసేయకూడదండి. ఎక్కువ అయితే హనీ వ్యాక్స్ ప్రిపేర్ చేయండి, ఎందుకంటే మీకు చాలా ఈజీగా హెయిర్ గ్రోత్కి రిమూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలానే క్లయింట్కి కూడా అంత ఇబ్బందిగా అనిపించదు. సో ఎక్కువ స్ప్రెడ్ కూడా అవుతుంది అనమాట, ప్రోడక్ట్ ఎక్కువగా వేస్ట్ అవ్వదు. ఈ మనకి waxing చేస్తే ఎంత అమౌంట్ తీసుకోవచ్చు అనే డౌట్ అయితే వస్తుంది. ఒక్కొక్క పార్లర్లో ఒక్కొక్కలాగా అయితే చార్జ్ చేస్తున్నారు. కానీ waxing వాళ్ళ లెగ్స్ అలానే వాళ్ళ హెయిర్ గ్రోత్ని బట్టి మనం మనీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చాలా మందికి చాలా ఎక్కువ హెయిర్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఒకలా తీసుకోవాలి. చాలా మందికి చాలా లైట్గా అయితే హెయిర్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఒకలా తీసుకోవాల్సి ఉంటుందండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు చెప్పేశానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఈ కోర్స్ నేర్చుకునే ఇంట్రెస్ట్ చూపించినట్లయితే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తప్పకుండా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు. Bye friends, take care.